నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం తులా రాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకోబోతున్నాను. ఎందుకంటే బాబా వంగా గారు తులా రాశి వారి కోసం 2026లో చెప్పినటువంటి అద్భుతమైనటువంటి 5 సంఘటనలు. నిజంగానండి ఈ తులారాశి వారే కాకుండా ఆర్ అనే నా పేరులో మొదటక్షరం ఆర్‌తో మొదలవుతుందండి అనేవారి కోసం కూడా ఈ వీడియోలో చాలా చక్కగా చెప్పడం జరిగిందండి. వీటితో పాటుగా ఈ తులారాశి కిందకి వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఇటు చిత్త నక్షత్రం 3, 4 పాదాలు, అలాగే స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు, అలాగే విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల వారు కూడా వారి జీవితంలో జరిగేటువంటి సంఘటనలేంటి, అలాగే వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాలేంటి, ఈ విషయాలన్నీ కూడా చాలా చక్కగా చెప్పడం జరిగింది. ముందుగా ఈ 5 సంఘటనలు ఏమిటి అనేది మనం చూసుకున్నట్లయితే మాత్రం మొట్టమొదటిది, మన చుట్టూ నవ్వుతూ ఉండేవారే మనకి శత్రువులు అవుతారు. మన అనుకునేవారే మనకి వెన్నుపోటు పొడిచే అవకాశం ఈ 2026లో ఎక్కువగా ఉన్నది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. రెండవది, ఆస్తుల విషయాల్లో కానీ, డబ్బు విషయంలో కానీ మనస్పర్ధనలు, కుటుంబాల్లో కలహాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆ విషయాల్లో నా, నీ అనే తన, మన భేదం లేకుండా అది చాలా ఇబ్బందులు గురి చేసే అవకాశాలు ఉంటాయి అనేది ఆ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పడం జరిగింది. మూడవది, ఆరోగ్యం మీద బాగా శ్రద్ధ పెట్టండి. మీరు ఎప్పుడు కూడా పనిలో ఉండొచ్చు, లేదా దైవభక్తిలోనే ఉండొచ్చు, కానీ ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టండి. మీకు ఏ మాత్రం చిన్న నలకతగా అనిపించినా సరే వెంటనే మంచి వైద్యుడిని సంప్రదించి అలాగే ఆరోగ్యం కోసం ఎప్పటికప్పుడు చెకప్ చేసుకుంటూ ఉండండి. అలాగే నాలుగవ విషయం, మనం దూర ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు కానీ, అలాగే మన అనుకునే వారి ఏదైనా అంటే మన పరిచయస్తుల తాలూకా ఇంట్లోకి వెళ్ళినప్పుడు కానీ, లేదంటే ఏదైనా సరే మన పాత ఇంటికి వెళ్ళినప్పుడు, అంటే మనం ఇప్పుడు సిటీలోకి వస్తుంటాం, మళ్ళీ పండగల టైముల్లోని మళ్ళీ మనం ఉండేటువంటి ఈ మన సొంత ఇంటికి వెళుతూ ఉంటుంటాం. అలాంటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పడం జరిగింది. అలాగే ప్రయాణాల్లో కూడా జాగ్రత్తలు తీసుకోమని చెప్పడం జరిగిందండి. ఐదవది, పిల్లల విషయంలో చాలా కేర్ తీసుకోండి. పిల్లలు ఏం చేస్తున్నారు, సమయానికి వాళ్ళు బాగా చదువుకుంటున్నారా, లేదు వాళ్ళ ఎడ్యుకేషన్ పక్కన పెట్టి వాళ్ళు ఏమైనా చెడు అలవాట్లకు లోనవుతున్నారా, ఇలాంటి విషయాల మీద కూడా మీరు ఈ కుటుంబ పరమైనటువంటి విషయాల్లో కూడా చాలా కేర్ తీసుకోమని చెప్తున్నారు. ఇవే కాకుండా ఆర్థిక పరమైనటువంటి విషయాలు అంటే మనం డబ్బులు పెట్టేటప్పుడు గాని, పెట్టుబడులు పెట్టేటప్పుడు గాని, అలాగే ఎవరికైనా సరే అప్పులు ఇచ్చేటప్పుడు గాని, ఎందుకంటే బాబా వంగ గారు చెప్పినటువంటి విషయం ఏంటంటే తులారాశి వారు అప్పుగా ఎవరికైనా సరే ధనము ఇచ్చినట్లయితే ఆ ధనము రావడానికి చాలా సమయం పడుతుంది. అది చాలా ఇబ్బందులు వస్తాయి. అలాగే మన అనుకునే వారితో గొడవలు కూడా వస్తాయి. అయినప్పటికీ కూడా ఏదో కొంత మొత్తంలోనే మనం వసూలు చేసుకోగలం కానీ పూర్తిగా కూడా, ఎందుకంటే మీ చెయ్యి అటువంటిది. మీ చేత్తో ఏమిచ్చినా సరే అది దానకర్ణుడి చెయ్యి అంటారు. కానీ అది రాబట్టుకోవడం అనేది మాత్రం చాలా కష్టంగా ఉంటుందండి పరిస్థితి. మీ మనసు వెన్న, మీ మనసు చాలా మంచిది. అది ఇతరులకు పెట్టుబడి అయ్యే అవకాశాలు ఉన్నాయి. మిమ్మల్ని పొంగించి మీరు మాటలకి పొంగిపోతారని తెలుసుకొని మిమ్మల్ని మాటలకు పొంగించి బొర్లా కొట్టించేటువంటి మనుషులు మీ చుట్టూ తిరుగుతూ ఉంటారు. మీ వల్ల ఎన్నో ఉపయోగాలు పొందుతుంటారు. మీ వల్ల ధనము ఉపయోగం పొందుతుంటారు. మీ వలన ఎన్నో విషయాలు వాళ్ళ జీవితంలో మంచి జరుగుతుంటది. కానీ నీకంటూ కష్టం వచ్చిన తరువాత నీ వెంట పట్టుమని 10 మంది కూడా ఉండరు. జాగ్రత్త. అందరూ నువ్వు నా వాళ్ళే అనుకుంటున్నావు, అందరూ నా వాళ్ళే అనుకుంటున్నావు. కానీ నా అనుకునే వారే పర అవుతారు, పర అనుకునే వాళ్ళే నా అవుతారు. ఈ 2026లో ఈ పిక్చర్ అనేది నీకు చాలా క్లారిటీగా కనిపిస్తుంది. మోసం, మోసం, మోసం అంటే ఏంటో నీకు ఎలా ఉంటుందనేది నీకు రుచి చూపించే మనుషులు కూడా ఎదురవుతారు. ఎందుకంటే నువ్వు ప్రతి ఒక్కరిని కూడా నమ్మడం, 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 అంతా నా అనుకుని ఒక నువ్వు ఒక ప్రపంచంలో ఉండిపోయావు. నీకు తెలియనటువంటి ప్రపంచం అంటూ ఇంకోటి ఉంది. ఆ ప్రపంచంలో అంతా మోసం, ఎటు చూసినా సరే శత్రువులు. అలాగే మనం బాగుపడుతున్నాము అని తెలిసి మన మీద ఏడవడం, నరఘోష, నరదిష్టి అనేటువంటి ప్రపంచంలో ఉన్నటువంటి దుష్టులు, దుష్ట శక్తులు మన మీద ఎప్పుడూ కూడా దాడి చేస్తూనే ఉంటుంటాయి. అవకాశం ఉన్నంత వరకు కూడా భగవంతుని ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో గడపండి. ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామాన్ని స్మరిస్తూ ఉండండి. మీకు ఏ కష్టాలు వచ్చినా, ఏ బాధలు వచ్చినా, ఏ ఇబ్బందులు వచ్చినా భగవంతుడు మిమ్మల్ని ఎప్పుడు కూడా కాపాడుతూ ఉంటాడని ఎంతో చక్కగా చెప్పడం జరిగిందండి. మరీ ముఖ్యంగా నక్షత్రాల ప్రకారంగా చూసుకున్నట్లయితే చిత్తా నక్షత్రం 3, 4 పాదాల్లోని వ్యాపారస్తులకైతే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. మీ నీడ మిమ్మల్ని ఎప్పుడూ కూడా వెంటాడుతూనే ఉంటుంది. మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు సరైన నిర్ణయాలు కాకపోతే మాత్రం మీ జీవితం అనేది అంధకారంలోకి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. మనకు వచ్చే పెట్టేటువంటి పెట్టుబడుల్లో చాలా జాగ్రత్తలు వహించండి. ఇచ్చే అరువులు ఎవరికైతే ఇస్తామో ఆ విషయంలో కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఒక్కసారి మీ చేతిలోంచి ధనము చేజారితే మళ్ళీ తిరిగి రాబట్టుట అనేది చాలా కష్టము అనేది ఎంత చక్కగా చెప్పడం జరిగిందండి. అవకాశం ఉన్నంత వరకు కూడా మీరు అవకాశం ఉంటే ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. అవకాశం లేకపోతే వారానికి ఒక్కసారైనా సరే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకోండి అని చెప్పడం జరిగిందండి.
తదుపరి స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు మీ మనసు చాలా మంచిది. అందుకే మీరు ప్రతి విషయంలో కూడా మోసపోతుంటారు. మీరు ఎంతో మంచివారు. అందుకే మిమ్మల్ని మోసం చేసేవారు మిమ్మల్ని ఈజీగా మోసం చేయడానికి ప్రయత్నిస్తారు. మీ చెయ్యి దానగుణం. అందుకే మీ దగ్గర ఆర్థికంగా మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. మన మంచితనాన్నే వాళ్ళు పెట్టుబడిగా మార్చుకొని మన నుంచి ఏ ప్రేమ విషయంలో మోసాలు జరుగుతుంటాయి, డబ్బు విషయంలో మోసం జరుగుతుంటుంది. నానుకునే బంధువులు, నానుకునే మనవాళ్ళు అందరూ కూడా మనల్ని మోసం చేసే అవకాశం స్వాతి నక్షత్రం వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. మీకు అవకాశం ఉంటే ప్రతిరోజు శివాలయం గుడికి వెళ్ళండి. అవకాశం లేకపోతే కనీసం వారానికైనా ఒక్కసారైనా సరే శివాలయం గుడికి వెళ్ళి దర్శనం చేసుకోండి. 2026 చాలా చక్కగా ఉంటుందని చెప్పడం జరిగింది. తదుపరి విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల వారు ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టండి. మీ కుటుంబం మీద నరఘోష, నరదిష్టి విపరీతంగా ఉంటుంది. దీని వలన మీ కుటుంబంలోని కలహాలు మాత్రమే కాకుండా ఆరోగ్యం మీద కూడా దీని తాలూకు ఇంపాక్ట్ పడి మీకు ఆర్థికంగా కూడా ఎన్నో నష్టాలు చూసుకునే అవకాశం ఉంది. 2026 అవకాశం ఉన్నంత వరకు కూడా గణపతి దేవుణ్ణి ఆరాధిస్తూ ఉండండి. మీకు కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ వచ్చినా ఆ గణపతి భగవంతుడు మిమ్మల్ని ఎప్పుడు కూడా కాపాడుతూ ఉంటాడు, మీకు రక్షగా ఉంటాడని చెప్పడం జరిగిందండి. అలాగే 2026లో మనం అనుకునేటువంటి లక్ష్యాలన్నీ కూడా సాధించుకోగలుగుతాము. జీవితంలో అత్యున్నతమైన మంచి స్థానానికి మనం వెళ్ళే అవకాశం ఉంటుందని చెప్పడం జరిగింది. మరిన్ని మంచి మంచి విషయాలు, చాలా విషయాలు చెప్పడం జరిగింది. అవన్నీ కూడా తెలుసుకుందాం. అందుకే ఇంకెవరైనా సరే నా ఛానల్ ఇప్పటికీ కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి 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 నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు చేసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.